Pawan Kalyan OG blockbuster కావాలని నవీన్ అనే యువకుడు బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నాడు. అక్కడి నుంచి కొండగట్టు వరకు పాదయాత్ర చేపట్టాడు. ఈ నెల 23న హైదరాబాద్ నుంచి పాదయాత్ర చేపట్టగా శనివారం కొండగట్టు ఆలయానికి చేరుకున్నాడు. గత ఎన్నికల్లో పవన్ గెలవాలని విజయవాడ దుర్గమ్మ గుడి నుంచి దత్తాత్రేయ ఆలయానికి పాదయాత్ర చేసినట్లు నవీన్ చెప్పాడు.
నా పేరు నవీన్ అన్న. మాది తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా మాది. అక్కడ చిన్నచింతకుంట మండలం అప్పనపల్లి గ్రామం మాది. అక్కడ ఉంటాం, హైదరాబాద్ నివసిస్తుంటాం. హైదరాబాద్లో గతంలో ఎలక్షన్ కూడా పిఠాపురంలో మొక్కిన నేను పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలిచినాడు గెలుస్తాను, ఎమ్మెల్యే గెలిచినని చెప్పి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి పిఠాపురం దత్తాత్రేయ స్వామి టెంపుల్ దాకా పాదయాత్ర చేసిన. మళ్ళీ ఇప్పుడు OG సినిమా ఎట్టుగా 25 తారీఖు రిలీజ్ ఉందని 23 తారీఖు రోజే పాదయాత్ర మొదలుపెట్టిన. ఈరోజు కొండగట్టు చేరుకుంటున్నా. జై పవన్ కళ్యాణ్, OG సినిమా ఎట్టు కావాలి.